ఇంకొక మూడు నుంచి నాలుగు నెలల్లో సాధారణ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాబోతున్నాయి. మరి ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసుకుంటే లోపభూయిష్టంగా, అంటే ఒక వివరం తారు లేని మనుషులు కనుక ఒక పని చేస్తే ఎట్లా ఉంటుందో, అంటే అంటే అది మామూలు ముతక భాషలో చెప్పాలంటే ఇంక వాడికి ఏం తెలియదు అనమాట. ఏం తెలియకుండా నేను ముఖ్యమంత్రి సీటు ఒకటి కావాలి నాకు, ఆ సీటు మీద ఎక్కి కూర్చోవటమే నా లక్ష్యం, ప్రజలు ఏమైపోతే నాకేందనే ఉద్దేశంతో ఈ నాలుగు తొమ్మిది నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పరిపాలన కొనసాగించినట్టుంది. ఏ వ్యవస్థ పెట్టినా ప్రతి ఒక్క విద్యా వ్యవస్థను కానీ, వ్యాపార వ్యవస్థను కానీ, వ్యవసాయ రంగం కానీ, లేకపోతే సంక్షేమం కానీ, ఈ అప్పులు తెచ్చి సంక్షేమం, విపరీతమైన అప్పులు చేయటం, అభివృద్ధి లేకుండా చేయటం, రోడ్లు, డ్రైన్స్, ఏ ఒక్క వ్యవస్థ కూడా బాగాలేదు. ఇక ఏం చెప్పాలంటే ఇక ఈ పరిపాలన గురించి చెప్పుకోవాలంటే ఇంక ఎక్కడ దేశంలో ఇంతవరకు మన ఏ స్టేట్లో కూడా ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన జరిగి ఉండదు. దానికి తోడు మళ్ళీ కక్ష సాధింపులు, ఈ జరిగేదంతా కూడా కక్ష సాధింపులు. ఎవడైనా ఎదురు తిరిగితే వాడిని జైల్లో వేయటం, లేకపోతే కేసులు పెట్టి వేధించడం, అది ఎవరైనా కావచ్చు, వ్యాపారులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ప్రజలు కావచ్చు, దళితులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళని కూడా భయపెట్టి ప్రభుత్వం అనేది నడిపారని అనిపిస్తుంది.
మరి చూస్తే కనుక గతంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు దగ్గర నుంచి నన్నే నమ్మండి అనే స్థాయి నుంచి ఇప్పుడు దేవుణ్ణే నమ్ముకున్నాను అనే స్థాయికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ అనేది ఇంత డౌన్ అవడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అతను అతను తీసుకున్న నిర్ణయాలు, అతను ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏదైతే మనకి ఒక సంక్షేమం ఒకటే అనేది, ఆ సంక్షేమం అనేది కూడా ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లోంచి డబ్బులు తీసేసి కార్పొరేషన్లో డబ్బులు లేవు, మద్యం అంటే మద్యం తాగే వాళ్ళని కూడా తాకట్టు పెట్టి మద్యం మద్యపాన నిషేధం చేస్తా అన్న వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలు మద్యం మద్యం తాగే వాళ్ళని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి సంక్షేమం చేశాడంటే అంటే ఏంటి, ఇంట్లో వాళ్ళని తాగమని ఇంట్లో వాళ్ళకి అదే డబ్బులు తీసుకెళ్ళి ఇంట్లో ఇవ్వటం, అదేం పాలన, ఏం పరిపాలన?
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది, ఆయన ముందుగానే చెబుతున్నారు సంక్షేమమే నా లక్ష్యం అంటున్నాడు కదా. మరి
ఎవరు చేయలేదు, ఏ ప్రభుత్వం చేయలేదు సంక్షేమం. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు రెండు వందల రూపాయల నుంచి పెన్షన్ ఎన్టీఆర్ స్టార్ట్ చేసిన డెబ్బై రూపాయల కాడి నుంచి రెండు వందలు, ఎనిమిది వందలు, రెండు వేల రూపాయలు, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినాయి. ఆ తర్వాత ఈయన వచ్చి మూడు వేలు చేస్తానని చెప్పి ఇప్పుడు నాలుగు సార్లు ఇప్పుడు ఏదో మొన్న నెలలో చేసినట్టున్నాడు. ఇది ఏ సంక్షేమం, ఆరోగ్యశ్రీ ఆగలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఆగలేదు, ఏది కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతిదాన్ని కొనసాగిస్తూ వచ్చినాయి, దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసినాయి. ఇతను ఏం చేసిండు, డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు, సంపద సృష్టించలేదు, అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేశాడు.
సరే, ఇదంతా ఒక లెక్క అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్పేది పేదలందరూ నా పక్కనే ఉన్నారు, ఆ అక్క చెల్లెమ్మలందరూ నా పక్కనే ఉన్నారు అంటున్నారు కదా, నిజమే అంటారు ఇదంతా?
ఎట్లా ఉంటారు అక్క చెల్లెమ్మలు ఆయన పక్కన? పేదలంతా ఎట్లా ఉంటారు? పేదవాడినే పిలిచి పిప్పి చేస్తున్నావు నువ్వు. ఒక మద్యం తాగేవాళ్లే ఉండారు, వాడు పేదవాడు, వాడు ఏదో పని చేసి వచ్చి ఒక క్వార్టర్ మందు తాగుదాం అనుకుంటే దాని మీద యాభై రూపాయలు పెంచావు, అది కూడా నాసిరకం మద్యం. మళ్ళీ అది తాగి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్ బిల్లు కట్టుకోలేక ఇబ్బంది పడటం. అక్క చెల్లెమ్మలేమో ఉప్పులు పప్పులు సరుకులు అన్నీ పెంచావు, గ్యాస్ పెంచావు, సామాన్యుడు బయటికి వెళ్దామంటే పెట్రోల్ రేట్లు పెంచావు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచావు, ఇక ప్రతి ఒక్కటి పెంచావు. ఇంక ఏది అన్నీ కట్టుకోవాలి కదా. నువ్వు ఇచ్చిన సంక్షేమం ఎంత ఇచ్చావు? మహా అయితే ఇంటికి ఒక పదివేలు ఇరవై వేలు లేకపోతే ఏదో ఇచ్చి ఉంటావు. ప్రతి ఒక్కటి పెరిగినాయి కదా, అన్ని రేట్లు పెరిగినాయి. ఇంకా అక్క చెల్లెమ్మలకు తెలియట్లేదా అని ఈయన అనుకోవటం, అక్క చెల్లెమ్మలకు తెలియట్లేదు అనుకుంటున్నాడేమో.
మరి ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నేను పూర్తి చేశాను, నాకు సంతృప్తిగా ఉంది నేను చేసిన పాలన మీద అంటున్నాడు కదా. మరి నిజంగానే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం అనేది ఈయన హామీలు పూర్తయినాయి అంటారా?
తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పూర్తి చేస్తే పరదాలు కట్టుకుని తిరగటం ఎందుకు? రాజధాని కంప్లీట్ చేస్తా అన్నాడు, చేయలేదు. పోలవరం కంప్లీట్ చేస్తా అన్నాడు, చేయలేదు. ఇంకా ఇక ఏం చేశాడు ఆయన? ఏం చేయలేదు. ఇంక నేను చెప్పేది ఏంటంటే, నేను ఏదో బటన్ నొక్కాను, ఆ బటన్ నొక్కింది ఒకటే ఆయన అది కూడా బటన్ నొక్కటం, డబ్బులు పడుతున్నాయో లేదో సరిగ్గా తెలియదు. అవి కూడా ఏవో కోతలు పెట్టి నీకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, నీకు రెండు మీటర్లు ఉన్నాయి, నీకు రెండు వాకిళ్ళు ఉన్నాయి కాబట్టి పథకం కట్టు, ఇవే కదా ఆయన చేసింది. తగ్గించాడు, ఇంకా ఆయన పెంచింది ఏముంది? సంక్షేమం కూడా ఇప్పుడు లెక్కలు తీసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన సంక్షేమం కంటే ఇతనేం ఎక్స్ట్రా చేయలే. కానీ తొమ్మిది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అప్పు మాత్రం అయింది ఆంధ్రప్రదేశ్కి. ప్రతి ఒక్కరి నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు అయితే పెట్టాడు. వాళ్ళు సంపాదించుకోవాల్సిన వాటికి ఇసుక దోచుకున్నారు, మద్యంలో దోచుకున్నారు, డబ్బులు దాచిపెట్టుకున్నారు. అది మాత్రం క్లియర్ కట్గా కనపడుతుంది.
ఒకవైపు ఎంతో కాన్ఫిడెంట్గా why not one seventy five అంటూ మరో పక్కన సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నాడు అనుకోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి?
సిట్టింగ్లకి సీట్లు ఇస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ అక్కడ వాళ్ళు సర్వే చేయించుకున్నారు, అతను గెలవడు, అతను భారీ స్థాయిలో ఓడిపోయేటట్టున్నాడు. కొత్త మొహాన్ని ఎత్తే కనీసం అంత కాకపోయినా డిపాజిట్లు అన్నీ వత్త వస్తాయన్న ఉద్దేశంతో మారుస్తున్నారు నాకు అనిపిస్తుంది.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే వ్యతిరేకత ఉంది ఎమ్మెల్యేల మీదే, నా మీద లేదంటున్నాడు కదా.
వ్యతిరేకత ఎందుకు వస్తుంది? ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఎందుకు వస్తుంది? నువ్వు సరిగ్గా ఫండ్ ఇవ్వలేనప్పుడు వస్తుంది, నువ్వు రాష్ట్రాన్ని సరిగ్గా డెవలప్మెంట్ చేయలేనప్పుడు వస్తుంది, ఒక ముఖ్యమంత్రిగా నువ్వు సరైన నిర్ణయాలు తీసుకోలేనప్పుడు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తుంది. ఎమ్మెల్యేలు నీ దగ్గరకు వస్తారు, నా నా అసెంబ్లీ నా సెగ్మెంట్లో నాకు ఈ వర్క్ ఉందండి, నాకు చేసి పెట్టాలి ప్రజలకని అడుగుతారు. నువ్వు ఇచ్చిన హామీలను వాళ్ళు చెప్పారు, అవి చేయమని నిన్ను అడిగారు, నువ్వు ఇవ్వలేదు. నువ్వు ఇవ్వనప్పుడు ఎవరి మీద వ్యతిరేకత ఉంటుంది అని నువ్వు చెప్పడమే, వాళ్ళ మీద వ్యతిరేకత ఉందని. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత, జగన్ మీద వ్యతిరేకత.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్త కొత్త నినాదం అయితే అందుకున్నాడు, కుటుంబాల మధ్య చిచ్చు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని. ఎలా చూడాలంటారు? చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి కుటుంబాల మధ్య చిచ్చు పెట్టే రకమే అదే పరిస్థితిలో ఉంటారంటారా, లేదంటే ఆయన కుటుంబాలు కలిపే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉంటారంటారా?
చంద్రబాబు చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకోవాలంటే అనంతపురంలో పరిటాల రవి కుటుంబాన్ని వాళ్ళు జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబాన్ని ఈ ఫ్యాక్షనిజం వద్దు, ఇవన్నీ వద్దు, మనం అందరం అభివృద్ధి కోసం పనిచేద్దామని కలిపిన వ్యక్తి. ఎక్కడ చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ నినాదం అదే, ప్రజలంతా కలిసి ఉండాలా, ప్రజల మధ్య ఎటువంటి పొరపత్యాలు ఉండకూడదు అనేది. ఇప్పుడు వీళ్ళు చూసుకుంటే బాబాయిని లేపేశాడు, బాబాయిని లే ఎంపీ సీట్ ఇమ్మని ఏదో అడిగినందుకు బాబాయిని లేపి ఇంకా రెండు మూడు రోజుల్లో షర్మిల అది మాట్లాడినప్పుడు మరి వీళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళ ఫేస్బుక్లో సోషల్ మీడియాలో చూస్తుంటే ఇవాళ తల్లి లేదు చెల్లి లేదు వాళ్ళకి. ఈ పేటీఎం బ్యాచ్కి ఏంటంటే తల్లి చెల్లి అనేది ఏం లేదు, వాళ్ళు ఇష్టం వచ్చిన భాష లాంగ్వేజ్. ఇప్పుడు ఏదైతే అసెంబ్లీలో అసెంబ్లీలో కావచ్చు లేకపోతే బయట కావచ్చు మంత్రులు మాట్లాడే భాష వాళ్ళ సామాన్యులు తిరిగి వాళ్ళ కుటుంబానికే వచ్చింది. ఇవాళ వాళ్ళ చెల్లి అతని గురించి మాట్లాడుతుందంటే చెల్లికి నీ వల్ల అన్యాయం జరిగితేనేగా, చెల్లి నీ మీద ఎందుకు ఎదురు తిరిగిద్ది, నువ్వు ఎంత అన్యాయం చేస్తే ఎదురు తిరుగుద్ది, ఏ విధంగా నీ కోసం అంత పాటుపడి పాదయాత్ర చేసింది ఆమె. పాదయాత్ర చేసి నువ్వు అధికారంలో రావటానికి నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఎంతో కృషి చేసింది. ఇవాళ నీ ఇవాళ నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందంటే నువ్వు చేసే ప్రభుత్వ పరిపాలన బాగలేదు, నువ్వు తీసుకున్న నిర్ణయాలు బాగలేదు, కుటుంబం పట్ల కూడా నువ్వు తీసుకున్న నిర్ణయాలు కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి కాబట్టి నీకు వాళ్ళందరూ ఎదురు తిరిగారు.
ఆయన మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే చెప్తున్నారు కదా, నా వెనకమాల ఎవరు లేరు, చంద్రబాబుకు మాత్రం దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, అలాగే చూస్తే కనుక స్టార్ క్యాంపెయినర్లుగా హైదరాబాద్లో స్థిరపడిన పురంధరేశ్వరి గారు, అలాగే షర్మిల గారిని ఉద్దేశించి కాంగ్రెస్లోకి షర్మిల గారిని పంపించారు అంటూ చంద్రబాబు నాయుడు గారే వీళ్ళందరూ వెనకమాల ఉన్నారంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ వెనక ఎందుకుంటాడు? పురంధరేశ్వరి గారు బీజేపీ, బీజేపీ స్టాండ్ బీజేపీ మాట్లాడుద్ది, పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ వాటి ప్రకారం మాట్లాడతారు. వాళ్ళ షర్మిల గారు నేను తెలంగాణలో పార్టీ పెట్టుకున్నా అని చెప్పారు. నేను అక్కడ నేను నేను పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నాను, ఇక నుంచి నేను ఆంధ్రాలో నా సొంత సొంత గడ్డకు వచ్చి నేను రాజకీయాలు చేసుకోవాలనుకుంటున్నాను. రాజకీయంగా నాకు కాంగ్రెస్ అయితే నువ్వు ఏ విధంగా అయితే సొంత పార్టీ పెట్టుకుని వచ్చి నీకు నీ పార్టీ కోసం నీ నీ ఇది కోసం నువ్వు చేసుకున్నావు, అలానే షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆమె దాన్ని తెలియజేయాలని చూసుకుంటుంది.
ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వైసీపీ నాయకులు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ప్రతిసారి మాట్లాడేది ఆయన పెళ్ళిళ్ళ గురించి. అసలు ఎలా చూడొచ్చు అంటారు? పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ వల్ల రాష్ట్రానికి ఏమైనా నష్టం జరిగిందనుకోవచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ అసలు ముఖ్యమంత్రి మాట్లాడటం అది చాలా అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే, అభివృద్ధి గురించి ఏదైనా మాట్లాడమంటే బటన్ నొక్కాను పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, పోలవరం గురించి ఏంటంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే ఇంకో దాని గురించి ఏంటంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే చంద్రబాబు కుటుంబాలను విడదీస్తున్నాడు. ఇదంతా ఏంటంటే ఓడలేక మధ్యలో తెరువు అన్నట్టు అయిపోతుంది, మునిగిపోతున్న నావా. ఇంక మనం అంతకు తప్పితే ఇంకేం మాట్లాడతారు? పవన్ కళ్యాణ్ గురించి అతను ఇంతకన్నా ఏం మాట్లాడతాడు? పవన్ కళ్యాణ్ ప్రభుత్వం చేయాల్సిన కొన్ని పనులు కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. ఏదో రైతులకు డబ్బులు ఇవ్వటం, ఆయన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టింది ఉంది. నువ్వు ఇంకా అతన్ని విమర్శిస్తున్నావు. మూడు పెళ్ళి నీ కుటుంబంలో నువ్వే మీరే రెండో బిడ్డకి అదే ఏదో రాజారెడ్డి గారి రెండో సంతానం, మరి నువ్వు ఒక మొన్న ఈ మధ్య ఒక పెళ్లికి వెళ్ళి వచ్చావు, అతను మూడో పెళ్లి మూడో పెళ్లికి నువ్వే హాజరయ్యి వచ్చావు. మరి ఇతను నువ్వు హాజరైనవాడు మూడు పెళ్ళిళ్ళు తప్పు అనుకున్నాడు, వాడి పెళ్లికి ఎట్ట వెళ్ళా నువ్వు?
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే దానికి వైసీపీ నాయకులు వాడుతున్న భాష ఎలా చూడాలంటారు? కొడాలి నాని కానీ లేదంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళు వాడుతున్న భాషను ఎలా చూడాలంటారు మరి?
ఇదంతా జగన్మోహన్ రెడ్డి నువ్వు తిడితేనే సీట్ అనే పరిస్థితికి వచ్చాడు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి వెనకాల నుండి చేయించింది. ప్రతి ఒక్కటి కూడా అతని వికృత చేష్టలు, అతని సైకోయిజం, ఎమ్మెల్యేల ద్వారా జన ఇతర పార్టీలు వాళ్ళని తిట్టించడం, ఇదంతా జగన్ స్క్రిప్ట్లోనే జరిగింది. వీళ్ళ సొంతంగా తీసుకున్న నిర్ణయాలంటే వీళ్ళకేదో మంత్రి పదవులు నా జగన్ అన్న చేసి చెప్పింది నేను చేస్తే నాకు మంత్రి పదవి వచ్చింది, ఈ సిద్ధాంతంతో వాళ్ళు అతను చెప్పింది చేశారు. కానీ వాళ్ళు చాలామంది మొన్న మహీధర్ రెడ్డి గారు కానీ లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ వీళ్ళంతా ససేమిరా అంటే పేపర్లో వచ్చింది చూసి నేను మాట్లాడుతున్నాడు. తిడితేనే సీట్ అంటే మేము తిట్టాల్సిన అవసరం ఏముంది? సిద్ధాంతాలు వేరైనా పార్టీ తిట్టాల్సిన అవసరం లేదని అంటేనే వాళ్ళకి సీట్ లేదన్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీలు ఏంటంటే తిడితేనే సీటు అట్లానే ఇచ్చారు, మంత్రి పదవులు కూడా అట్లా ఇచ్చారు, అట్లాంటి వాళ్ళే తిట్టారు.
ఓవరాల్గా చూస్తే కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టీడీపీ జనసేన కూటమికి ఎన్ని సీట్ల అవకాశం వచ్చే అవకాశం ఉందంటారు?
నేనైతే నూట నలభై నుంచి నూట యాభై సీట్లు వస్తాయని అనుకుంటున్నానండి.